నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎస్, నాకు ఇష్టమైనటువంటి సబ్జెక్ట్. మీరు సబ్జెక్ట్ చెప్తుంటే ఇంకా వినటం చాలా చాలా ఇష్టం.
రైట్.
అందున అమ్మో మా వీనస్ గారు,
<laughs>
మా శుక్రుడు గారు.
రైట్.
ఓకే, శుక్రుడి గురించి చెప్పబోతున్నారా?
తప్పకుండా.
చెప్పండి సార్.
అంటే ఇప్పుడు మా వీనస్ అంటే ఖచ్చితంగా మీలో ఎంతో కొంత అందం ఉందంటే అక్కడ ఖచ్చితంగా శుక్రుడు ఉన్నట్టే. సో మీ జాతకం నేను చూసినా చూడకపోయినా అక్కడ ఎంతో కొంత మీ యొక్క ముఖ కవలికల దగ్గర కానీ, సో లేదా మీ యొక్క సోయగంలో కానీ ఎక్కడెక్కడ శుక్రుడి ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఒక మనిషి అందంగా ఉన్నాడు, అందంగా లేడు అనే దానికి ప్రాథమిక గ్రహము శుక్రుడు చెప్పచ్చు.
చెప్పేయచ్చా?
సో అనాకారిత్వం వెనకాల శని ఉంటాడు, అందం అనే దాని వెనక శుక్రుడు ఖచ్చితంగా. ఇది ఫండమెంటల్ రూల్స్.
శుక్రుడు ఉంటాడు, అందుకే మాకు ఇష్టం.
<laughs> సో అందమైన నవ్వు ఉండాలి అంటే మాత్రం చంద్రుడు ఉండాలి
ఓ, శుక్రుడికి చంద్రుడు తోడవ్వాలా?
ఖచ్చితంగా. సాధారణంగా వృషభంలో ఉన్నప్పుడు చంద్రుడు ఓర్చ పొందుతాడు, అందులో అక్కడ రోహిణి నక్షత్రంలో ఉన్నప్పుడు మరింత అందమైన నవ్వు రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే,
సో కొంతమంది చూస్తే మొహం అంత బాగుండకపోయినా వాళ్ళు నవ్వితే బాగున్నట్టు అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
సో కొంతమంది చూస్తే కళ్ళు బాగున్నాయి అనిపిస్తాయి, ఆ కళ్ళు అదేదో సూదంటి రాయి అంటామే.
అవును సార్, అవును సార్.
సో అలాంటివన్నీ ఎలా ఏర్పడతాయంటే జ్యోతిష్యం అంటే నిజానికి జ్యోతిష్యం అనేది సమాధానం చెప్పలేని విషయం ఏమి ఉండదు. సో కానీ దాన్ని మనం పరిశోధన చేయటం అనేది, అంటే ఏమీ పరిశోధన చేయకుండా పలానా గ్రహం పలానా స్థానంలో ఉంటే పలానా ఫలితాలు ఉంటాయని చెప్పడం అనేది పరిశోధన కాదు. సో వాళ్ళు పరిశోధకులు కూడా కాదు.
కరెక్ట్ కరెక్ట్.
సో ఏది మనం విస్తృతంగా ఆలోచించడం అంటే ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి చెప్పాలి అంటే కనుక ఏదైనా సరే ఒక మూఢం ఉంది అనుకుంటాం, మౌఢ్యం ఉంది అనుకుంటాం.
మౌఢ్యం మౌఢ్యం
సో ఆ మౌఢ్యంలో నియంగానే శుక్రుడు గురుడు బలం తక్కువైతే ఏమవుతుంది
అనేది ఖచ్చితంగా చెప్పచ్చా?
అంటే నేను అనేది దాన్ని ఖచ్చితంగా రూల్ అప్లై చేయాలా లేదా, దాన్ని మనం పరిశోధన అంటున్నాను నేననేది.
ఓకే.
అంటే ఎవరైతే జ్యోతిష్యం నేర్చుకోవాలి లేదా జ్యోతిష్యం మీద ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు కొద్దిగా విభిన్నంగా కూడా ఆలోచించాలంటున్నాను నేను. ఇప్పుడు ఏదైతే కొన్నేళ్ల కిందట మనకి చతుర్థ స్థానం కనుక సరిగ్గా లేకపోతే ఏదైతే ప్రాథమిక విద్య అంటే 10th class లోపు అక్కడ ఫెయిల్ అయ్యే వాళ్ళు ఉన్నారు.
ఇవాళ 10th class fail అయ్యే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
చాలా తక్కువ శాతం.
మరి అప్పుడు అవే గ్రహం ఉంది, ఇప్పుడు అదే గ్రహం ఉంది కదా.
అంటే మారుతున్న కాలమాన పరిస్థితుల్ని బట్టి కూడా మనం మార్చుకోవాలి.
గ్రహాలు యూటర్న్ తీసుకుంటున్నాయా లేదా మనం చెప్పడంలో ప్రాబ్లం ఉందా?
లేదు, మనం కూడా అప్గ్రేడ్ అవుతూ వెళ్ళాలి అంటున్నారు.
రైట్. అందుకని నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరికి కొంత ఆలోచన శక్తి పెరగాలి అంటున్నా.
రైట్.
సో అది అప్పుడు ముఖ్యంగా జ్యోతిష్యం నేర్చుకునే వాళ్ళకి కానీ చెప్పే వాళ్ళకి కానీ ఖచ్చితంగా అది కొంత వాళ్ళు అప్డేట్ అవ్వటం అనేది నాకు ఇష్టం.
డెఫినెట్లీ అప్డేట్ అవుతూ చెప్పాలి.
అంటే
ఇక శుక్రుడు గురించి చెప్పండి సార్. శుక్రుడు అంటేనే భోగ భాగ్యాలకి కారకుడు.
ఇక్కడ అందుకే నేను ఎందుకు ఇక్కడికి వెళ్ళాను అంటే కనుక, ఇప్పుడు మీకు శుక్రుడు ఇక్కడ సపోజ్ ఓర్చ
మీనంలో కదా.
మీనంలో కదా, ఇక్కడ నీచ, రైట్.
నీచ. అవును.
ఇక్కడ సపోజ్ మీది మీన లగ్నం అనుకుందాం. ఎప్పుడైనా మనకు ఎవరైనా సరే మన ఫాలోవర్స్కి కానీ వీక్షకులకు కానీ నేను చెప్పేది ఏంటంటే, మనం ఎక్కువ శాతం చెప్తున్నది లగ్నాన్ని బేస్ చేసుకుని చెప్తున్నాం. గోచారం అనేది వేరు, రాశిని బట్టి ఉంటుంది.
అవును.
ఓకే, వాళ్ళకి ఇవాళ రోజుల్లో మనం ఏ ఆన్లైన్ సైట్లో అయినా సరే ఉచితంగా వాళ్ళ చార్ట్ ఉంటుంది, లేదా వాళ్ళ దగ్గర చార్ట్ అనేది ఉంటుంది. వాళ్ళ దగ్గర చార్ట్ ఉన్నప్పుడు ఇంగ్లీష్ చార్ట్ అయితే కనుక ఏఎస్ రెసిడెంట్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళ జాతకంలో ఏఎస్ అనేది ఎక్కడైతే ఉంటుందో అది వాళ్ళ లగ్నం. తెలుగు అయితే కనుక లానే ఉంటుంది, అది లగ్నం. ఇది గుర్తించుకుంటే నేను అలాగ మనం ఇవన్నీ రాసాము, వాళ్ళకేం పెద్ద కష్టం కాదు. సో
లగ్నం తెలియదు అనుకునే వాళ్ళు రాసిని బట్టి చూసుకోవచ్చా మరి?
అంటే నేను అనేది ఎప్పుడైనా సరే గోచారంలో రాసి ఇంపాక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, జాతకం చెప్పడంలో లగ్నం అనేది ఇంపార్టెంట్ అనేది ఎక్కువ ఉంటుంది.
అవును, కరెక్టే. టైం లేకపోతే లగ్నం తెలియదు కదా సార్, అందుకని అడుగుతున్నా.
అది ఇప్పుడు టైము లేని వాళ్ళకి ఎలాగో తప్పదు, వాళ్ళ పేరు బలం బట్టి చెప్పడమో ఇంకోటి చెప్పడమో అని అంటారు.
వాళ్ళ గురించి
నేననేది ఏంటంటే అన్ని వివరాలు సవివరంగా ఉన్నప్పుడు కొద్దిగా తెలుసుకుంటే మీరు ఇంకొద్దిగా ఏమన్నా కనెక్ట్ అవుతారు.
లగ్నం చూసుకో.
అంటే నేననేది ఇక్కడ మనం ఒక పేరు బట్టి చెప్పడము, లేదు మాకు ఒక నక్షత్రం వరకే తెలుసు అంటే ఆ నక్షత్రం బట్టి చెప్పడము, అది కొంతవరకే హెల్ప్ అవుతుంది.
రైట్
ఇదైతే మనం వీరు ఎంత కరెక్ట్ టైం ఇవ్వగలిగితే మనం అంత యాక్యురసీగా చెప్పడానికి అవకాశం ఉంటుంది.
Right sir.
So ఇప్పుడు మీన లగ్నం అని చెప్పాం, ఇక్కడ శుక్రుడు ఓచ్ అన్నాం, కానీ డేంజర్ ఉంది.
ఏ
ఎందుకంటే మీన లగ్నానికి శుక్రుడు అష్టమాధిపతి అవుతాడు.
అవును, తుల.
అంటే ఇక్కడ మూడో అధిపతి, ఇక్కడ అష్టమాధిపతి.
అవును.
తర్వాత ఇక్కడ రెండు నక్షత్రాలు ఉన్నాయి. ఒకటి రేవతి నక్షత్రం, అంటే మూడు నక్షత్రాల్లో ఒకటి పర్వాలా, అదేమిటి పూర్వభద్ర నాలుగో పాదం. పూర్వభద్ర నాలుగో పాదంలో శుక్రుడు ఉంటే అంత డేంజర్ లేదు.
సో శని నక్షత్రంలో ఉంటే పర్వాలేదు.
కాదు, పూర్వభద్ర అంటే గురు నక్షత్రం.
సారీ, గురు నక్షత్రం, సారీ, వన్ మోర్ గురు లేదు ఇక్కడ.
సో పూర్వభద్ర నాలుగో పాదం ఉంటే పర్వాలేదు, కొంతవరకు పర్వాలేదు.
అంటే గురు నక్షత్రంలో ఉంటే పర్వాలేదు. శని నక్షత్రంలో ఉంటే
శని నక్షత్రంలో కానీ, తర్వాత బుధుడి నక్షత్రం రేవతి, శని నక్షత్రం ఇక్కడ ఉత్తరభద్ర, బుధుడి నక్షత్రం రేవతి.
అవును.
సో మీన లగ్నానికి వచ్చేప్పటికీ శని వ్యయాధిపతి అవుతాడు. తర్వాత ఏవైతే దిశభావ రాశులు ఉంటాయో వాళ్ళకి సప్తమాధిపతి మారకుడు అవుతాడు.
సో ఎప్పుడైతే ఇక్కడ అష్టమాధిపతి ఈ మారక స్థితి కూడా పొందాడో ఇబ్బంది పెడతాడు.
ఇబ్బంది పెడతాడా?
ఒక్కోసారి డేంజర్ ఉంటుంది, చిన్న వయసులో ఇదవటం కానీ గండాలు అంటే ఒక్కోసారి ఇబ్బంది, ప్రాణాపాయాలు కూడా ఉండొచ్చు.
అంటే
సో మధ్యమాయుద్ధాయం ఉంటుంది ఎక్కువ శాతం. సో అందుకని మనం ఇక్కడ నా జాతకంలో మీకు చాలా అదృష్టం అండి, శుక్రుడు ఓర్చులో ఉన్నాడంటే అది అన్ని లగ్నాలకు వర్తించదు, అది కొద్దిగా తెలుసుకోవాలి.
ఉచ్చ పొందాడా? అట్లా కాదు. కానీ శనికి శుక్రుడికి పడుతుందని అంటారు కదా సార్,
శనికి శుక్రుడికి పడినప్పటికీ కూడా శని వ్యయాధిపతి కాబట్టి వ్యయాధిపతిలో మరణం ఉంటుంది.
మరి లాభాధిపతి కూడా ఆయనే కదా.
అదే లాభాధిపతి, అందుకని వ్యయమైనప్పుడు ఎప్పుడైనా సరే ఇప్పుడు ఇక్కడ మనం వృషభ లగ్నానికి బుధుడు యోగకారకుడు అన్నాం. ఆ బుధుడు యోగకారకుడు అయినప్పుడు మళ్ళీ రెండింటి వాడికి మార్కుడు కూడా ఆయనే కదా.
<laughs> ఇచ్చేవాడే కొట్టేవాడు కూడా.
సో ఉంటే ఉంటుంది ఎప్పుడైనా సరే, పెట్టే వాళ్ళకి తిట్టే హక్కు ఉంటుంది.
<laughs> Right sir,
So అందుకని ఇక్కడ మనకి ఎప్పుడు కూడా అదంత మంచి స్థితి కాదు.
okay sir.
కానీ అదే మీరు వృషభ లగ్నం ఉందనుకోండి, ఇక్కడ వీళ్ళకి ఏమంటాం లగ్నాధిపతి ఓ లాభంలో ఉన్నాడు. అక్కడ ఏ నక్షత్రంలో ఉన్నా కూడా కొద్దిగా మంచిదే. ఒక్క గురు నక్షత్రంలో ఉన్నప్పుడు మాత్రమే అనారోగ్యం రావడానికి ఉంటుంది. కానీ బుధుడి నక్షత్రంలో ఉన్న యోగమే శని నక్షత్రంలో ఉన్న యోగమే.
అలా యాక్యురేట్ గా చెప్పాలంటే లగ్నం తెలిసి ఉండాలి.
ఇప్పుడు రైట్
అదే నెత్తి నోరు కొట్టుకుని చెప్తున్నారు. సర్లేండి, ఇక లగ్నం అర్థమవుతుంది.
రైట్
బట్ మేషరాశి నుంచి మాట్లాడుకుందాం సార్.
రైట్.
మేషరాశిలో శుక్రుడు,
సో మేషరాశికి వచ్చేప్పటికి ఇప్పుడు మరి ఇదే రాశికి లేదా లగ్నం అనుకోండి మనం, అంటే లగ్నాన్ని వీళ్ళు ఎక్కువగా మెదడులో ఉంచుకోవడం మంచిది, రిజిస్టర్ చేసుకోవటం.
రాశిలో శుక్రుడు.
బట్ ఆల్టర్నేటివ్ అంటే రాశి.
ఆయన మనసు ఒప్పుకోవట్లేదు, లగ్నం రాశి అంటే ఒప్పుకోవట్లేదు.
అంటే నేనేం లేదు, వాళ్ళు ఇంకొద్దిగా ఏమంటాం బాగా ఇవ్వటం కోసం ఫలితాలు అనేది.
అర్థమైంది. రైట్ సార్. మేషరాశిలో శుక్రుడు, మేష లగ్నంలో శుక్రుడు
రైట్ కదా. మేష లగ్నంలో ఇక్కడ శుక్రుడు ఉన్నాడు అనుకుందాం. ఇక్కడ శుక్రుడు ఉన్నప్పుడు ఆయన యొక్క సప్తమ స్థానాన్ని తను చూసుకుంటాడు, యాక్చువల్గా వివాహ స్థానాన్ని తను చూసుకుంటాడు.
చూస్తాడు.
కానీ ఎప్పుడైతే ద్వితీయాధిపతి దానికి వ్యయస్థానమైన లగ్నంలో ఉంటాడో డబ్బు ఎంత వచ్చినా నిలుపుకోవటం అనేది కష్టం ఉంటుంది.
సరే,
సో అందుకని ఆ రకంగా మంచిది కాదు. కానీ మేష లగ్నానికి పరిపూర్ణ శుభుడు కూడా కాదు, ఎందుకంటే ద్వితీయాధిపతిగా ఎప్పటికైనా మార్కుడు కూడా ఈయనే శుక్రుడే.
మళ్ళీ
కానీ ఇక్కడ మేషంలో శుక్రుడు ఉన్నప్పుడు ఏంటంటే ధనం అయితే అవసరానికి గ్యారంటీగా అందుతుంది, ప్రాబ్లం ఉండదు. అందులో అక్కడ సొంత నక్షత్రం భరణి అనేది ఉంటుంది. సో భరణిలో ఉన్నప్పుడు మరింత పవర్ఫుల్ అనేది ఉంటుంది. కేతు నక్షత్రంలో ఉంటేనే ధనానికి కొద్దిగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది.
Right sir,
కానీ అదే రవి నక్షత్రం కృత్తికలో ఉన్నప్పటికీ లేదా ఆయన సొంత నక్షత్రం భరణిలో ఉన్నప్పటికీ అప్పుడు అంత ఇబ్బంది ఉండదు.
రైట్
కానీ ఇక్కడ ఎప్పుడు ఇబ్బంది ఉంటుందంటే ఒక్కోసారి చిన్న వయసులో కూడా పెళ్ళి అయ్యే అవకాశాలు ఉంటాయి, అంటే కరెక్ట్ టైంలోనే పెళ్ళి అయిపోవడానికి కూడా ఉంటుంది. కానీ ఇక్కడ మనకి ఏంటంటే ఇదే శుక్రుడు కేతు నక్షత్రంలో ఉంటే ఆ వివాహ పరిస్థితి అంత కరెక్ట్ ఉండదు.
right sir.
So అందుకని మనం ఏంటంటే ఎప్పుడైనా సరే రాశిలో ఉండే గ్రహాలతో పాటు ఆ గ్రహాలు ఏ నక్షత్రాల్లో ఉన్నాయి అనేది కేపీ మెథడ్.
చూసుకోవాలి, అది
సో అది చూసుకోవాలి. సరే మనం వరుసగా ఒక్కొక్క సబ్జెక్టు ఇచ్చుకునే ప్రయత్నం మనం చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ అయితే ముందు ఫండమెంటల్స్ చూద్దాం.
ఫండమెంటల్స్. యా,
తర్వాత తర్వాత ఇంకొద్దిగా విపులంగా తర్వాత చూద్దాం.
తప్పకుండా. వృషభంలో శుక్రుడు.
వృషభంలో శుక్రుడు కూడా యోగమే, కాకపోతే గొంతు అనారోగ్యం అనేది ఉంటుంది.
కోర్స్ సొంత ఇల్లు.
అంటే టాన్సిల్స్ రావటం కానీ, తొందరగా ఏమంటాం గొంతు పడటం కానీ, ఈ గొంతు ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి రావడానికి ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఆయనే మళ్ళీ రోగాధిపతి ఆరో ఇంటి వాడు కాబట్టి, ఆయన వచ్చి శరీర స్థానంలో కూర్చుంటాడు కాబట్టి. సో అందుకని మీకేంటి శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడంటే స్వక్షేత్రంలో ఉండే ఫలాలు స్వక్షేత్రానికి ఉంటాయి.
ఓకే.
బట్ దాంతోపాటు ఆయనకి ఇంకో పోర్ట్ఫోలియో ఏమొచ్చింది అనేది కూడా మనం చూడాలి.
చూసుకోవాలి.
సో ప్రతి ఒక్కరికి యోగం అన్నంత మాత్రం దేంట్లో యోగం, రోగంలో యోగమా భోగంలో భోగమా, సో అలాంటివి మనం చూడాలి. సో ఇక్కడ వృషభంలో శుక్రుడు ఉంటే మటుకు మంచిదే, ఓవరాల్గా అయితే మంచిదే.
మంచి మంచి. మిథునంలో శుక్రుడు.
మిథునంలో శుక్రుడు కొద్దిగా సంతానానికి ఇబ్బంది,
ఓ పద్మాపతి అయ్యాడుగా.
రైట్. పంచమాధిపతి ఎప్పుడు కూడా లగ్నానికి తగులుకున్నప్పుడు ఇబ్బంది ఏర్పడుతుంది. పైగా అక్కడ సప్తమాధిపతి నక్షత్రమైన పునర్వసులో ఉంటే భర్త లేదా పార్ట్నర్ అపోజిట్ వాళ్ళ జాతకం కనుక కరెక్ట్గా లేకపోతే పిల్లలు పుట్టకపోవచ్చు.
ఓకే.
సో బాగా వైద్య సహాయం అవసరం ఉండొచ్చు. జనరల్గా దిశభావ లగ్నాల్లో మనకి మిథునము ధనుస్సు వాళ్ళకి కొద్దిగా పిల్లలు పుట్టడంలో ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి.
అయిపోతుంది.
ఈ రెండు పర్వాలేదు, కన్యాను మీనా కొద్దిగా పర్వాలేదు, కానీ దిశోభావమైన ఈ మిథునమును ధనుస్సు వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ మిథున లగ్నాల వాళ్ళకి పంచమాధిపతి వ్యయాధిపతి, అంటే శుక్రుడు పంచమాధిపతి, మళ్ళీ ఆయనే వ్యయాధిపతి.
అవును. వ్యయ.
అలాగే ధనుర్లగ్నానికి కూడా కుజుడు పంచమాధిపతి, మళ్ళీ ఆయనే వ్యయాధిపతి.
వ్యయ. అవును.
సో అందుకని సంతానంలో ఒకసారి అబార్షన్లు అవటం అలాంటివి కూడా ఉంటాయి. సో అందుకని దేనికి యోగం అనేది చెప్పారు అనేది మనం తర్వాత వీడియో చేసినప్పుడు చెప్తాం.
షూర్.
సో ఇక్కడ మిథునానికి మాత్రం పర్వాలేదు, ఓవరాల్గా అయితే సంతానం ఒకటే ఇబ్బంది, కానీ మిగతా విషయాలకు ఇబ్బంది ఏం కాదు, పర్వాలేదు.
పర్వాలేదు. ఆరుద్రలో ఉన్న, పునర్వసులో ఉన్న, మృగశీర్షలో ఉన్న.
పునర్వసులో ఉంటే మరింత డేంజర్ అంటున్నాం సంతానానికి.
మృగశీర్ష అలాగే ఆరుద్ర
మగశిరలో ఉన్నప్పుడు కూడా ప్రమాదం ఏం లేదు. కాకపోతే మనం ఈ వరకు ఒక వీడియోలో శుక్రుడు కుజుడు కాంబినేషన్లో ఈ ఆడవాళ్ళు కామాలు ఇలాంటి వాటి గురించి మాట్లాడాం. ఇక్కడ మృగశిర నక్షత్రంలో ఒకవేళ శుక్రుడు ఉంటే కనుక కొద్దిగా కామ భావనలు ఎక్కువ ఉంటాయి.
వాంఛ ఎక్కువ.
సో అది సరే, అంతేగాని ఓవరాల్గా అయితే ఓకే.
రైట్. కర్కాటకంలో శుక్రుడు.
కర్కాటకంలో శుక్రుడు మంచిదే.
<laughs>
అంటే యాక్చువల్గా అంటే వీళ్ళకి కూడా మేష లగ్నం లాగానే లాభాధిపతి ఇక్కడ ఉంటాడు కాబట్టి కొద్దిగా ఖర్చులు అనేవి ఎక్కువ ఉంటాయి. కానీ అందమైన రూపం అంటే ముఖాకృతిలో ఈ శుక్రుడు ఉంటాడు కాబట్టి అందం రావడానికి ఉంటుంది. అయితే ఇక్కడ మనం అందుకే ఇక్కడ మన కేపీ మెథడ్ అనేది ఇప్పుడు సపోజ్ ఇక్కడ పుష్యమి నక్షత్రం ఉంది కదా, ఈ పుష్యమి నక్షత్రంలో శుక్రుడు ఉన్నప్పుడు ఏంటంటే అందమైతే ఉంటుంది కానీ నలుపు ఉంటుంది, నల్లగా ఉంటుంది.
ఉంది. నల్లగా ఉంటారు.
సో వర్ణం తక్కువ ఉంటుంది కానీ శోభితం ఎక్కువే ఉంటుంది. సో అదొకటే, కానీ విడిగా అయితే ఇక్కడ లాభం ఉంటుంది. అయితే ఎప్పుడైనా సరే జలతత్వ రాసుల్లో గురుడు కానీ శుక్రుడు కానీ ఉన్నప్పుడు డయాబెటీస్ రావడానికి అవకాశం ఉంటుంది.
అమ్మో, జాగ్రత్త వహించాలి,
సో అందుకని ఇక్కడ ఒకవేళ కర్కాటకంలో శుక్రుడు ఉంటే మాత్రం కొద్దిగా అదొకటి చూసుకోవాలి, మధుమేహం రావడానికి అయితే అవకాశం ఉంది.
చూసుకోవాలి.
తర్వాత రెండోది ఏంటంటే ఈ శుక్రుడు కూడా ఆల్రెడీ జలగ్రహం. అంటే ఒక్కొక్కడు మనం ఆ రవిని అగ్నిగ్రహం అని, కుజుడు అగ్నిగ్రహం అని ఇలా చెప్తూ ఉంటాం.
అవును సార్.
సో అలా ఏంది శుక్రుడిది జలతత్వం. సో జలరాశిలోకి వెళ్ళి జలతత్వ గ్రహం వెళ్ళినప్పుడు ఒకసారి మద్యపానం కూడా అవకాశం ఉంటుంది. సో దానికి ఎడిక్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సో అదొకటి చూసుకోవాలి. సో ఇలాంటి కొన్ని ప్రత్యేక అంశాలు వదిలేస్తే ఇక్కడ కూడా మంచివాడే.
మంచివాడు. సింహంలో శుక్రుడు.
సింహంలో శుక్రుడు, సింహంలో శుక్రుడు మరీ అంత గొప్ప కాదు. ఎందుకంటే ఇక్కడ మనకి ఉద్యోగాల కారకుడు ఈయన, తర్వాత బంధుమిత్రాదుల కారకుడు అంటే లేదా రిలేషన్స్ అండ్ కమ్యూనికేషన్ కారకుడు శుక్రుడు.
అవును.
అయితే ఇక్కడ రవికి ఎంతో కొంత శత్రువు కూడా. తర్వాత ఇక్కడ ఏదైనా సరే ఆయన మేలు చేయాలంటే ఓన్లీ పుబ్బ నక్షత్రం అనేది ఒకటే ఉంది.
పుబ్బ.
పుబ్బ నక్షత్రంలో ఉన్నప్పుడు కూడా డేంజర్ ఉంటుంది. ఎందుకంటే ఈ బంధుత్వాల దగ్గర అంత డేంజర్ లేకపోయినా వృత్తి ఉద్యోగాల కారకుడు ఎప్పుడు కూడా 1వ స్థానానికి, 5వ స్థానానికి, 9వ స్థానానికి కనెక్ట్ కాకూడదు. సో ఎప్పుడైతే శుక్రుడు ఇక్కడ పుబ్బలో ఉంటాడో 1వ స్థానానికి వెరీ స్ట్రాంగ్ అవుతాడు. అప్పుడు ఉద్యోగాల్లో సరైన వృద్ధి ఉండదు, సడన్గా మార్పులు వస్తూ ఉంటాయి. సో అక్కడ నిలదొక్కునే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి.
రైట్.
కానీ అదే బంధుమిత్రాదులతో కానీ ఇతరులతో కానీ రిలేషన్స్ అయితే బాగానే ఉంటాయి. కనుక ఇక్కడ పరిపూర్ణంగా మంచిదని చెప్పలేము. సో అది ఇక్కడ కన్యలోకి వచ్చేప్పటికి మనం నీచం అన్నాం.
నీచ అంటున్నారు.
కానీ ఇక్కడ నీచం అవడానికి కూడా ఓకే, ఇది ఒప్పుకోవచ్చు కొంతవరకు. ఎందుకంటే ఇక్కడ పనికొచ్చే నక్షత్రాలు శుక్రుడికి ఏమీ లేవు. ఎందుకంటే సపోజ్ కన్యా లగ్నం ఉంది కదా, కన్యా లగ్నానికి ఇక్కడ చిత్త ఉంది. చిత్త అంటే అష్టమాధిపతి నక్షత్రంలో ఉన్నట్టు, మంచిది కాదు. తర్వాత రవి నక్షత్రం ఉంది, ఉత్తర వ్యయాధిపతి నక్షత్రంలో ఉంటాడు.
హస్త పర్వాలేదు.
అదొకటే కాస్తకొస్తే బాగుంటే హస్త, ఆయన లాభాధిపతి నక్షత్రంలో ఉంటాడు కాబట్టి కొంతవరకు పర్వాలేదు.
పర్వాలేదు.
కానీ అప్పుడు కూడా మళ్ళీ జల నక్షత్రంలో జలవాడు ఉంటాడు కాబట్టి ఒకసారి మళ్ళీ సేమ్ రూల్ ఇక్కడ కూడా ఉంటుంది, డయాబెటీస్ రావడానికి ఉంటుంది.
డయాబెటిస్.
కానీ ఆ రెండు అస్సలు మంచిది కాదు. కుజుడు నక్షత్రంలో ఉండటం కానీ రవి నక్షత్రంలో కానీ ఉంటే కనుక మంచిది కాదు. చంద్రుడి నక్షత్రంలో ఉంటే కొంతవరకు మనం తీసుకోవచ్చు, ఫేవరబుల్గానే తీసుకోవచ్చు.
ఓకే. ఓకే. తులలో స్వక్షేత్రం.
తులలో శుక్రుడు, ఇది కూడా స్వక్షేత్రమే. కానీ ఇక్కడ అష్టమాధిపతి కూడా శరీరంలో ఉంటాడు కాబట్టి సేమ్ వీళ్ళ కానీ వీళ్ళకి కూడా ఆడవాళ్ళకైతే ఖచ్చితంగా థైరాయిడ్ రావడానికి అయితే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఉన్నటువంటి ఊబకాయం రావడానికి అవకాశం ఉంటుంది. సో శారీరక పటుత్వాన్ని చూసుకోవాలి ఇక్కడ ఉంటే, మిగతా విషయాలకు మంచిదే. ధనం సంపాదించుకోవడానికి ముఖ్యంగా మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి అట్రాక్షన్ పవర్ అనేది ఎక్కువ ఉంటుంది. సో తుల, కర్కాటకము, వృషభము ఈ మూడు కూడా ఆన్ the screen నటించే వాళ్ళకి ఎక్కువ ఫేవర్ చేస్తాయి.
సో అందుకని ఈ మూడు మంచివే. ఇది ఆ రకంగా వెళ్ళాలనుకునే వాళ్ళు. అందులో ఇక్కడ శుక్రుడు ఉన్నప్పుడు పవర్ఫుల్, ఎందుకంటే ఖచ్చితంగా శుక్రుడు వల్ల ఎవరికైనా సరే జనాకర్షణ శక్తి అనేది ఎక్కువ ఉంటుంది. సో సాధారణంగా తులాలగ్నంలో పుట్టిన వాళ్ళకి కూడా వాళ్ళకి ఓవరాల్గా ఎక్కడో ఒక చోట కన్యాలగ్నంలో పుట్టిన వాళ్ళకు ఇద్దరికి కూడా ఈ రెండు మంచి లగ్నాలు అందం పరంగా కానీ లేదా ఆకర్షణ పరంగా. అంటే ఎక్కడో ఇక్కడ అందం లేకపోయినా ఆకర్షణ అనేది ఉంటుంది ఏదో కోణంలో. అమ్మాయి మాట్లాడితే బాగుంటుంది, ఆ అబ్బాయి నవ్వితే బాగుంటుంది, ఎలా ఏదన్నా.
అవును.
సో అలా ఒక స్పెషల్ గుణం అనేది ఏదైతే ఉంటుందో అలాంటి గుణాలు ఈ రెండింటికి ఎక్కువ ఉంటాయి, కన్యకి కానీ తులకి కానీ.
ఓకే.
సో అందుకని ఇది కూడా ఓకే, స్వీకరించవచ్చు. ఇది మనం మంచిది కాదు,
వృశ్చికంలో శుక్రుడు మంచిది కాదు.
ఎందుకంటే వీళ్ళకి వ్యయాధిపతి అవుతాడు వృశ్చికానికి. తర్వాత సప్తమాధిపతి, సప్తమాధిపతి వచ్చి లగ్నంలో ఉన్న వివాహ వ్యవస్థకి మంచిది కాదు. ఆల్రెడీ వ్యయాధిపతి వచ్చి దీంట్లో ఉన్నాడంటే ఇటు ఆర్థిక వ్యయం అనేది ఒకటి, తర్వాత ఎప్పుడైనా సరే శుక్రుడు ప్రమాదకరమైన స్థితిలో అంటే ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ మనకేంటంటే అష్టమాధిపతి నక్షత్రం, అక్కడ ఓన్లీ జ్యేష్ఠ నక్షత్రం ఉంది.
అవును.
సో ఈ జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నప్పుడు ఆరోగ్యము కరెక్ట్ ఉండదు, చీటికి మాటికి ఏదో రకంగా అనారోగ్యాలు వస్తూ ఉండటం, తగ్గుతూ ఉండటం అనేది వేరే విషయం. కానీ కంఫర్ట్ జోన్లో ఆరోగ్యపరంగా ఉంటారు. కానీ ఇక్కడ అదే మనకి విశాఖ నాలుగో పాదం ఉంటుంది. విశాఖ నాలుగో పాదంలో ఉన్నప్పుడు ఏంటంటే కొంతవరకు బెటర్ ఉంటారు. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడి నుంచి విశాఖ నాలుగో పాదం మనం నవాంశలో చూసినప్పుడు భాగ్యస్థానంలో ఉంటుంది అది. సో అందుకని అది కూడా పర్వాలేదు. సో విశాఖ అనేది మంచి ప్లేస్. తర్వాత ప్రాంపెల్లి అవడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పంచమాధిపతి నక్షత్రంలో వెళ్ళి ఈయన ఉండటం వల్ల ప్రాంపెల్లి అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి.
రైట్.
సో అందుకని వృశ్చికం కూడా మంచిదే. సో ధనస్సులో శుక్రుడు, ధనుస్సులో శుక్రుడు కూడా మంచిది కాదు.
ధనస్సులో శుక్రుడు.
ఏ విధంగా మంచిది కాదు అంటే కనుక లాభాధిపతిగా లగ్నంలో ఉంటే మనం ఇందాక సేమ్ రూల్ చెప్పాం, లాభాధిపతి ఎప్పుడు కూడా లేదా ధనాధిపతి ఎప్పుడు కూడా లగ్నానికి తగులుకోకూడదు. లగ్నానికి తగులుకున్నప్పుడు డబ్బు నిలుపుకోలేరు, రావటం అనేది ఉందా కానీ నిలుపుకోలేరు. సో అందుకని ఇది మంచిది కాదు. తర్వాత మళ్ళీ ఆయన రోగాధిపతి కూడా. సో రోగాధిపతి వచ్చి ధనుస్సులో కూర్చున్నప్పుడు వాళ్ళకి శారీరక పటుత్వం అనేది కొంత తక్కువ ఉంటుంది. కనుక ధనుస్సుకి కూడా బాగా మేలు చేసే అవకాశం ఉండదు. కానీ ఒకటి అదే ఒక పూర్వాషాఢ అనేది ఒకటే ఉంటుంది, ఉత్తరాషాఢలో ఉన్నా కూడా పర్వాలా.
తన సొంత నక్షత్రం ఉంది కదా సార్.
ఎప్పుడైనా సరే శుక్రుడికి కొద్దిగా నెగిటివ్ రావటం అంటే అశ్విని, అంటే అశ్విని మక మూల కేతు నక్షత్రాలు, ఇక్కడ మూల అనేది ఉంటుంది.
కేతు. మూల.
తర్వాత కామన్గా మనం గుర్తించాల్సింది ఏంటంటే ఎప్పుడైనా సరే లగ్నం మీద శుక్రుడు ఉన్నప్పుడు ఎంతో కొంత అందం ఉంటుంది, అది మటుకు రూల్.
సో ఇక్కడ మనకి ఏ లగ్నం అనేది సంబంధం లేదు, ప్రతి లగ్నానికి కూడా కొద్దిపాటి అందమైన వీళ్ళకి ఉంటుంది, గ్యారంటీ ఇస్తాడు, ఆయన శరీర స్థానంలో ఉంటాడు కనుక.
ఇస్తాడు. రైట్.
సో అందుకని అది అంతవరకు ఓకే. పైగా ధనుర్రాశి వాళ్ళకి ఏంటంటే గురుడు కనుక బ్రహ్మాండంగా మంచి పొజిషన్లో ఉంటే మంచి ఏమంటాం మేలిమి ఛాయ అంటామే, సో అలాంటి ఛాయ అలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
<laughs> రైట్.
సో ధనుర్రాశికి అందాన్ని ఎక్కువ ఇస్తాడు, తులారాశికి అందాన్ని ఎక్కువ ఇస్తాడు, వృశ్చిక రాశికి కూడా అందాన్ని ఎక్కువ ఇస్తాడు, వృషభ రాశికి.
కర్కాటకానికి. కర్కాటకానికి.
కర్కాటకం ఇది అందం వస్తాయి. సాధారణంగా కర్కాటకం కూడా చంద్రుడు మంచి పొజిషన్లో ఉంటే బాగానే ఉంటారు వాళ్ళు.
రైట్. ఇక మకరంలో శుక్రుడు
సో మకరంలో యాక్చువల్గా మకరాలకి కుంభానికి ఈ రెండింటికి మనం శుక్రుడిని యోగకారకుడిగా కూడా చెప్పుకున్నాం మన మామూలుగా ట్రెడిషనల్గా.
ఒకటే.
కానీ ఇక్కడ చూసినప్పుడు మకరానికి కుంభానికి ఇంకా కొద్దిగా ఎక్కువ మంచేమో కానీ మకరానికి మరీ అంత మంచే కాదు. సో ఎందుకనంటే ఇక్కడ కూడా ఉత్తరాషాఢ అనేది ఉంటుంది. ఉత్తరాషాఢ అష్టమాధిపతి నక్షత్రం. సో ఖచ్చితంగా రోగం రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇక్కడ కర్కాటకలు పాడైతే కనుక క్యాన్సర్ ఇలాంటివి రావడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓ.
సో అందుకని ఎప్పుడు రవి నక్షత్రంలో ఉంటాయి. అయితే ఇక్కడ ఇంకా మనకి కుజుడు నక్షత్రం అనేది ఒకటి ఉంది. తర్వాత వచ్చేప్పటికి రవి శ్రవణం చంద్రుడి నక్షత్రం ఉంది.
శ్రవణం
సో చంద్రుడి నక్షత్రంలో ఉన్నా కూడా మంచిది కాదు, ప్రేమపెల్లి అవ్వడానికి ఉండి ప్రేమపెల్లి సరిగ్గా లేకపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఉంటుంది.
సో అందుకని మకరానికి పేరు అంటారు కానీ మరీ యోగ్యత కాదు.
పెద్దగా గొప్పగా లేదు.
కానీ కుంభానికి ఎక్కువ యోగ్యతగా తీసుకోవచ్చు.
కుంభం
ఎందుకంటే అదృష్టం అనేది అంటే ఏమంటాం చతుర్థాధిపతి అదృష్టకారకుడు. అంటే చతుర్థాధిపతి అంటే ఎప్పుడైనా సరే మనం ఉన్న ఏదైతే లా అంటామో అక్కడి నుంచి మనం చతుర్థాధిపతి అంటే అక్కడి నుంచి 4 అలా చూసుకోవాలి.
అంతే. 4. యా.
సో ఇక్కడికి వచ్చేప్పటికి ఏదైతే ఇల్లుకి భూములకి వాహనాలన్నిటికీ కూడా శుక్రుడు అవుతున్నాడు, భాగ్యాధిపతి కూడా శుక్రుడు అవుతున్నాడు.
అవును.
అయితే ఇక్కడ మనకి వ్యతిరేకం దేనికంటే కనుక ఇలా వాహనాలు కానీ ఇల్లులు కానీ ఏమైనా ఉంటే కనుక అవి కొద్దిగా కరెక్ట్ ఉండవు. అంటే వారసత్వంగా ఇల్లులు ఇలాంటివి అయితే కనుక కొంత వాటి మీద ఫైట్ చేయాల్సింది ఏదైనా సరే నలుగురు ఐదుగురు ఉంటే పోటీ పడటం కానీ ఇలాంటివి ఉంటాయి. సో అక్కడ కొద్దిగా తగుల్లో ఇరుక్కుంటాయి. తర్వాత వాహనాల్లో కూడా ఎప్పుడు చీటికి మాటికి ప్రాబ్లమ్స్ వస్తూ ఉండటం అలాంటివి ఉంటాయి. ఇక్కడ శుక్రుడు ఉంటాయి, అదొకదానికి డిఫెక్ట్. కానీ ఎప్పుడైతే అదృష్టాధిపతి లగ్నంలో కూర్చుంటాడో అదృష్టం ఏదో విధంగా సహకరిస్తుంది.
Right sir.
So అంటే ఇప్పుడు మనకి అటు ఇటు కానీ రోడ్డు మీద బండి ఆగిపోయినా లగ్నంలో ఉన్నాడు కాబట్టి ఎవడో ఫోన్లో నేను దింపుతానే సార్ అంటాడు, వాడెవడో వస్తాడు అనుకోకుండా మనకి సంబంధించిన వాడే.
హెల్ప్ చేస్తా. <laughs>
సో మనం బండి తాళం వేసి వాడితో వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
సో ఆ రకంగా మాత్రం మంచిది, వెళ్తుంది, అందుకని అక్కడ మంచిదే.
ఏదో ఏదో ఒక విధంగా హెల్ప్ వస్తుంది.
సరే ఇంకా నేను అంటే మనం మొదట్లోనే వివరించి ఉన్నాం.
మీనా చెప్పేసుకో
సో మొత్తం మీద ఈ రకంగా ఉండటం అనేది అయితే ఉంది.
ఉంది. అయితే ఇది జస్ట్ ఫండమెంటల్స్ మాత్రమే చెప్తున్నారు. శుక్రుడికి ఉండేటటువంటి పోర్ట్ఫోలియోస్ ఆయన వేలు పెట్టదంటూ ఏది ఉండదు అనేది తెలిసినటువంటి విషయం. సరే.
అంటే మనిషి ఏమంటామంటే నిత్య భోగాలు ఏమైనా సరే సక్రమంగా అనుభవించాలి అంటే కనుక భౌతిక సుఖాలు మెయిన్, వాటన్నిటికీ శుక్రుడే ప్రాథమిక ప్లానెట్.
డెఫినెట్లీ. అయితే ఆయన యోగించాలి, ఇవన్నీ పక్కన పెట్టేయండి సార్, ఎక్కడున్నాడో ఏమిటో మాకేమీ తెలియదు, మేము ఎప్పుడు పుట్టామో మాకు తెలియదు. శుక్రుడు యోగించాలి, భోగభాగ్యాలు మాకు కలగాలి అని అంటే ఏదైనా రెమెడీ చెప్తారా?
అంటే ఇక్కడ ఎప్పుడైనా సరే మనకి ముందు హిందూ మెథాలజీ అంతా కూడా గో సంరక్షణ, గోవుల మీదే ఉంది. సో ఎవరైతే గో ఆరాధన అనేది ఎక్కువ చేస్తారో వాళ్ళకి మంచి జరుగుతుంది అనేది నెంబర్ 1. సురభి స్తోత్రం అని ఉంటుంది,
ఓ సురభి స్తోత్రం,
అది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సురభి స్తోత్రం దొరకకపోతే ఇంద్రాక్షి స్తోత్రం అంటే కంపల్సరీ దొరుకుతుంది స్తోత్రం.
ఇంద్రాక్షి స్తోత్రం
ఈ రెండిట్లో ఏది చదివినా కూడా శుక్రుడి స్ట్రెంత్ అనేది పెరుగుతుంది గ్యారంటీగా.
పెరుగుతుందా? రైట్.
తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే చాలా తేలికైన మంత్రం, నిత్యం వీలుని కొద్దీ పఠించడం. ఓం నమో భార్గవాయ నమః, ఓం నమో భార్గవాయ నమః అనేది వీలైన సార్లు పఠించటం.
ఓం నమో భార్గవ.
తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే మనకి ఏదైతే పూర్వ సామెత అనేది ఏదైతే ఉందో, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అనేది ఏదైతే ఉందో, స్త్రీలను ఎవరైతే గౌరవంగా చూస్తారో అక్కడ ఖచ్చితంగా శుక్రుడు సేవ్ చేస్తాడు వాళ్ళని.
సో అయితే దీన్ని బాగా మనసులో పెట్టుకోవాల్సింది స్త్రీలే, ఎందుకంటే స్త్రీలు స్త్రీలకు ద్వేషులు కాబట్టి ముందు మేమే.
సో అంటే కదా, అప్పుడు వాళ్ళ సుఖాన్ని వాళ్ళే పోగొట్టుకుంటారు.
Exactly, beautiful sir.
so అది శుక్రుడు అన్నది ఎప్పుడు కూడా అది పరాయి పురుషులైనా సరే ఆడవాళ్ళైనా సరే సాటి స్త్రీని గౌరవించడం అనేది కంపల్సరీ శుక్రుడు మనకి ఇచ్చే నిర్వచనం, నీతి.
జెమ్ స్టోన్స్ లో కూడా మీకు చాలా అపారమైనటువంటి అనుభవం ఉంది. కొన్ని ఏళ్ల పాటు జెమ్ స్టోన్స్ కి సంబంధించి మీరు వర్క్ చేసి ఉన్నారు. శుక్రుడు అంటే బేసిక్ గా చెప్పేది డైమండ్, ఆబ్వియస్ గా డైమండ్ అందరికీ పడేటటువంటి పరిస్థితి కూడా ఉండదు.
రైట్.
ఈ డైమండ్ పెట్టుకోవడం వల్ల శుక్రుడు ఏమైనా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుందా పడకపోతే?
అంటే ఇక్కడ ఇప్పుడు మనం అది చాలా పెద్ద సబ్జెక్టే కానీ ఇక్కడ నేను చెప్పడం అనేది అంత ఈజీ కాదు.
పెద్ద సబ్జెక్టా?
అంటే ఉదాహరణకి ఇక్కడే నేను చెప్తున్నాను మీకు, ఇక్కడ సపోజ్ మేన లగ్నం అనేది చూద్దాం. సో మేన లగ్నం అయినప్పటికీ కూడా కొంతమంది ఏంటంటే వాళ్ళది ఏదో భరణి నక్షత్రం కానీ, పుబ్బ నక్షత్రం కానీ, పూర్వాషాఢ కానీ, బయట మనం ఏదైనా సరే కొద్దిగా ఒక మోస్తరు జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళామంటే, లేదా మీరు ఏదైనా పంచాంగంలో చూసినా భరణి, పుబ్బ, పూర్వాషాఢ వాళ్ళు వజ్రం ధరించవలను అని ఉంటుంది. ఇక్కడ వజ్రం పెట్టుకోగానే వాడు ఆసుపత్రి పాలు అవుతాడు,
ఇమ్మీడియట్ అటాచ్.
ఇమీడియట్ ఎఫెక్ట్ ఉంటుంది. అందులో మీకు ఏంటంటే నీలం కానీ డైమండ్ కానీ చాలా తొందరగా ఫలితం చూపిస్తాయి. అది చెడైతే చెడు, మంచి అయితే మంచి.
జాగ్రత్తగా ఉండాలి. రైట్.
సో అందుకని రత్నం అడ్వైజ్ అనేది విభిన్నమైనది. ఇక్కడ మనం చెప్పటం అంటే నాకు కనీసం ఒక గంట 2 గంటలు ఇవ్వాలి.
అయితే అది పర్సనల్ జాతకం. అమ్మో, అయితే పర్సనల్ జాతకాన్ని చూసి మాత్రమే చెప్పుకోవాలి. అయితే ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే,
అంటే నేను ఎప్పుడు కూడా ఒకటే చెప్తాను, మీరు రత్నం అసలు పెట్టకపోయినా నేనేం బాధపడను, కానీ రత్నం అనేది సరైన అడ్వైజ్ మీకు లభిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు నక్కతోక తొక్కినట్టు.
సూపర్, కరెక్ట్ పర్సన్ చెప్పాలి, కరెక్ట్ గా పడాలి ఆ రత్నం. అయితే నేను అడగాలనుకుంది ఏంటంటే, సాధారణంగా ముక్కు పుడకలో డైమండ్ ముక్కు పుడక కానీ, డైమండ్ ఇప్పుడు నల్లపూసల్లో ఉన్నాయి ఇట్లా డైమండ్వి కానీ, డైమండ్ నెక్లెస్లు కానీ పెట్టుకోవచ్చా శుక్రుడు పడనప్పుడు?
రైట్. అంటే ఇక్కడ మనకి ఎప్పుడు కూడా వచ్చే వాళ్ళకి ఏం చెప్తూ ఉంటామంటే వెనకాల